కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ మంత్రులు ఎమ్మెల్యేలు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం ప్రభుత్వ ఉద్యోగులే తప్పు చేస్తున్నారంటున్న పీసీసీ మహేష్ కుమార్ గౌడ్. ప్రభుత్వానికి చేతకాక ఉద్యోగులపై నిందలు వేస్తున్నారు. భారతదేశ చరిత్రలో 15 నెలల్లో ప్రజల వ్యతిరేకత పొందిన ఏకైక పార్టీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. వద్దురా నాయన కాంగ్రెస్ పాలన.
కొంతమంది అధికారులు నెరవేర్చాల్సిన విధులు నిర్వహించట్లేదు. తద్వారా ప్రభుత్వానికి చెడ్డపేరు వస్తూ ఉంది. అది చిన్న స్థాయి అధికారి, ఎంఆర్ఓ స్థాయి నుంచి అది ఐఏఎస్ అధికారి వరకు ఉన్నారు, అలసత్వం ప్రకటిస్తూ ఉన్నారు. ఆ అధికారుల వల్ల ప్రభుత్వానికి చెడ్డపేరు వచ్చే అవకాశం ఉంది.
ఇన్నరా, సర్కార్ మంచి పనులే చేస్తున్నది కానీ కొంతమంది ఆఫీసర్లు చేయబట్టి వాళ్ళు చేయాల్సిన పనులు చేయకపోవడంతోని కాంగ్రెస్ సర్కార్కు చెడ్డ పేరు వస్తున్నదట. అంటే కాంగ్రెస్ సర్కార్కు చెడ్డ పేరు వచ్చిందనేది పార్టీ అధ్యక్షునికి తెలిసిందన్నమాట. ఆరు గ్యారంటీలు సక్రమంగా అమలైతలేవని కూడా తెలిసిందన్నమాట. కాల్వలల్ల నీళ్లు రాక రైతులు తిప్పలు పడుతున్నారు అనేది ఎరకైందన్నట్టు, పంటలు ఎండిపోతున్నాయి అనేది తెలిసిందన్నట్టు. మరి అది తెలిసి కూడా సర్కార్ ఆఫీసర్ల మీద నిందలేసుడెందుకు? వాళ్ళున్నదే సర్కార్ ఏం చెప్తే అది చేసేతానికి. మీరు నీళ్ళు ఇమ్మంటే ఇస్తారు, ఆరు గ్యారంటీలు ఒక్కటి తప్పిపోకుండా అమలు చేయుండ్రంటే చేస్తారు. ఆడలేక పాత గజ్జలన్నట్టు మీరు ఎన్నికలలో చెప్పిన మాట మీద నిలబడకుండా ఆఫీసర్ల ననుడేంది? ఓసారి సీఎం రేవంత్ రెడ్డి కూడా ఐఏఎస్ ఐపీఎస్ చదివేటోళ్ళు జాబ్ వచ్చేదాకానే మస్తు కష్టపడతారు, తర్వాత పని చేయరని మాట్లాడిండు. ఇప్పుడు పార్టీ పెద్దగా మీరు కూడా ఆఫీసర్లనే ఆడిపోసుకుంటున్నారు. మీరు చెప్పినట్టు ఒక్కలో ఇద్దరు ఉన్నారు కావచ్చు పని చేయనోళ్ళు, వాళ్ళెవరో తెలుసుకొని కొలువుల నుంచి తీసేస్తే సరిపోతుంది కదా. ఆ భయంతోని కడుమోళ్ళు కూడా మంచిగా పని చేస్తారు. అంతేగాని అధికారులు చేయబట్టే మా సర్కార్కు చెడ్డ పేరు వస్తున్నది అనుడు మాత్రం మంచిగా లేదంటున్నారు. జనానికి మేలు జరిగే నిర్ణయాలు చేస్తే జనాలు ఎందుకు తిడతారు? కాంగ్రెస్ పార్టీకి ఎందుకు చెడ్డ పేరు వస్తది? ముఖం మంచిగా లేక అద్దాన్ని వలగొట్టినట్టున్నది మీరు చెప్తున్న ముచ్చట అని అంటున్నారు మహేష్ కుమార్ గౌడ్ ముచ్చట్లిన్న తెలంగాణ పబ్లిక్.